ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు మన జానకిరామ్ని జ్యోతిష బలం ఎలా ఉందో అడిగి చూద్దామండి. మన జానకిరామ్ని భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో, యోగ బలం ఎలా ఉందో, గ్రహ బలం ఎలా ఉందో, గృహ బలం ఎలా ఉందో, సంతాన బలం, యోగ బలం, విద్యా బలం మన జానకిరామ్ని అడుగు చూద్దాం. మొదటి రాశి మేషరాశి వారి జాతకం ఎలా ఉంది చూడు జానకిరామ్. మేషరాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం, తరించిన కార్యం ఎట్లా ఉంది, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన యోగ బలం చూడు. మేషరాశి వారి జాతకంలో సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిందండి. చాలా వరకు శుభకరం ఉన్నది వారి జాతకంలో. అలాగే లక్ష్మీదేవత వచ్చింది, శుభలక్ష్మీ దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు, సత్యనారాయణ స్వామి వచ్చిండు. వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఇంకా ప్రత్యేకంగా మాత్రం భోళాశంకరుడు వచ్చిండు, యోగేశ్వరుడు వచ్చిండు. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వారికి చాలా వరకు రాజయోగం ఉన్నదండి. వారి పేరు మీద నవగ్రహాల్లో వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, నాలుగు గ్రహాలు అనుకూలంగా లేవండి. ముఖ్యంగా శనేశ్వరుడు మాత్రం శనిగ్రహం అనేది చాలా వరకు వారికి అనుకూలంగా ఉందండి. పదకొండవ స్థానంలో శని ఉంది. పదకొండవ స్థానంలో శని ఉన్నందువలన వారు ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ధన విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అలాగే చేసే వృత్తి వ్యాపార విషయంలో కానీ, అలాగే విద్య విషయంలో కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గురుబలం కూడా ఉంది వారి జాతక బలాన్ని. గురుబలం ఉన్నందువలన మాత్రం ఉన్నత స్థాయిలో ఏదైనా సరే రాణించే అవకాశం ఉంది. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇల్లు కావచ్చు, భూమి కావచ్చు, అలాగే మాత్రం విదేశాల యోగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు. శని గురుల కలయిక శుభస్థానం ఉంటే చాలా మంచిదండి. అలాగే రాహుగ్రహం మంచిగా ఉంది, కేతుగ్రహం అంతగా అచ్చుబాటు లేదు. కాబట్టి కొద్దిగా మనస్మి మనస్థిమితంగా ఉండదు వారి జాతకపరంగా. మనసు అనేది స్థిమితంగా ఉండదు, కొద్దిగా ఇబ్బంది ఉంటే వారి జాతకంలో. ముఖ్యంగా అశ్విని నక్షత్రంలో పుట్టిన వారికి చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. కృతికా కృతికా నక్షత్రంలో పుట్టిన వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి, వీర వెంకట సత్యనారాయణ స్వామి కరెక్ట్ వారి పేరు మీద అన్నవరం సత్యనారాయణ స్వామి మాత్రం పూజ చేయాలండి. రెండవది లక్ష్మీమాతాదేవిది, సరస్వతి, విఘ్నేశ్వరుడు ధ్యానం చేయాలి. అలాగే పరమేశ్వరుని ధ్యానం చేయాలి, చాలా మంచిది వారి పేరు మీద. ఈ రాశి వారి స్వభావం చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉంటుంది వీరి పేరు మీద. వీరు ఏ రంగంలో అయినా సరే రాణించే అవకాశం ఉంది. రక్షణ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, వైద్య రంగం కావచ్చు. కానీ ఉద్రే ఉద్రేకం ఎక్కువ ఉంటుంది వీరి జాతకానికి. ఉద్రేకం ఎక్కువ ఉన్నా కానీ మనసు వెన్న ఉంటుంది. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే అవకాశం ఉంటుంది. కుటుంబం గురించి కానీ, అలాగే సంతానం గురించి కానీ, అలాగే మిత్రుల గురించి కానీ, సన్మిత్రుల గురించి కానీ, అలాగే వీరికి పరిచయం ఉన్న వారు ఎవరితో వారిని అందరి గురించి ఆలోచించే శక్తి చాలా వరకు ఉంటుందండి.
కానీ వీరికి రాశ్యాధిపతి చూడాలంటే మాత్రం కుజుడు, నక్షత్రాధిపతి మాత్రం మేషరాశి వారి జాతకానికి మాత్రం అశ్విని నక్షత్రానికి కేతు అధిపతి, అలాగే కృత్తికా నక్షత్రానికి సూర్యుడు అధిపతి. అంటే కుజుడు అంటే అంగారకారకుడు, అంగారకారకుడు అంటే భూమి స్థానానికి సంబంధించిన వ్యాపారం కలిసి వస్తుందండి వీరి పేరు మీద. బహుళ అంతస్తులు కట్టడం కానీ, కొనడం కానీ, నిర్మించడం కానీ, అమ్మటం కానీ చాలా వరకు ఫలితాలు కలిసి వస్తుంది. ఇంజనీర్ రంగంలో కూడా ఫలితం వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో చూడాలంటే వీరి జాతకంలో చూడాలంటే ఒక మోటార్ ఫీల్డ్ రంగం తప్పించి, రెండవది మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష బలంలో మాత్రం రెవెన్యూ రంగం తప్పించి అన్ని రకాల ఉద్యోగం చేసేవారు కలిసి వచ్చే అవకాశం ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో మున్సిపాలిటీ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం నీటిపారుదల శాఖలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతక బలానికి చూడాలంటే వివాహం కాని వారికి వివాహ సమస్యలు తీరే అవకాశాలు ఉన్నాయండి. వివాహంలో ఇబ్బందులు ఉన్న వారికి ఆ సమస్యలు తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం స్త్రీలు గోమాతకు పూజ చేయటం, అలాగే మాత్రం పార్వతీ పరమేశ్వరును ఆరాధించడం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా మంచిది. మీకు శక్తి గల శక్తి ఉంటే మాత్రం సొంతంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం చాలా మంచిదండి. లేదా మాత్రం ఏదైనా ఏ మాసంలోనైనా సరే మాత్రం పౌర్ణమి రోజు సామూహిక సత్యనారాయణ వ్రతం చేస్తారండి. వాళ్ళతో పాటు కలిసి చేస్తే చాలా వరకు శుభయోగం ఉంటుంది. అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు విద్య ఖర్చు విద్య బలంలో కలిసి వస్తుంది. ధనార్థులకు ధనయోగం కలిసి వస్తుంది. అలాగే వీరి జాతకం వ్యాపారస్తులకు వ్యాపార యోగంలో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో మాత్రం మెరుగయ్యే అవకాశం ఉంటుంది. మానసిక ఒత్తిడి ఉన్నవారు, శారీరక బాధలు ఉన్నవారు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే ఏరే దేశం, ఏరే ప్రాంతం, ఏరే రాష్ట్రం వెళ్ళాలనుకున్న వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకంలో విపరీతమైన నరఘోష ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరితో పడితే వారితో మాత్రం విరోధం పెట్టుకోవద్దండి, చాలా మంచిది. అలాగే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి కాబట్టి వీరు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళవద్దండి. కొన్ని దుర్ముహూర్తాలు ఉంటాయి. అంటే తొమ్మిది రోజులకు ఒకసారి ప్రయాణం చేయొద్దండి. అంటే ఫలానా ఫలానా రోజు వెళ్ళిననుకో, ఆదివారం వెళ్ళిననుకో, ఆదివారానికి ఆదివారం ఎనిమిది రోజులు అవుతుంది. మిగతా సోమ ఏరే వారం సోమవారం వస్తుంది. అలా తొమ్మిది రోజులకు ఒకసారి ప్రయాణం చేయవద్దు. తొమ్మిది పది రోజుల తర్వాత చేయొచ్చు, పదకొండు రోజుల తర్వాత చేయొచ్చు, ఎనిమిది రోజులు చేయొచ్చు. ఇలా చేయటం మూలంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. చాలా వరకు మాత్రం చాలా ఎమర్జెన్సీ అనుకుంటే మాత్రం వాళ్ళు గోధూళి వేళలో, సాయంత్రం వేళ వెళ్ళటం మంచిది. లేదా బ్రహ్మి ముహూర్తంలో ఉదయం పూట మూడున్నర నుంచి ఐదున్నర లోపల వెళ్ళటం చాలా వరకు శుభకరం ఉంటుంది వారి జాతక బలానికి. అది దూర ప్రయాణమైనా సరే, దగ్గర ప్రయాణమైనా సరే. అలాగే వీరి జాతక బలానికి మాత్రం ముఖ్యంగా వివాహ విషయంలో మాత్రం సమస్యలు ఉన్నవారు తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. సంతాన విషయంలో బాలగ్రహ దోషం ఉన్నా, లేదా సంతాన అరిష్టం ఉన్నా, మానసికంగా ఎదగకపోవడం ఉన్నా, లేకుంటే మాత్రం శారీరకంగా ఎదగకపోవడం ఉన్నా, ఇంకా నాగదోషం ఉన్నా, నాగదోషాలు అంటే రెండు వందల ఎనభై రకాలు ఉంటాయండి నాగదోషం. నా పేర్లు చెప్పాలంటే చాలా టైం పడుతుందండి, టైం సరిపోదు. రెండు వందల ఎనభై రకాల నాగదోషం ఉంటుంది, కాలసర్ప దోషం ఉంటుంది. అలా దోషాలు ఉన్నవారు మాత్రం నాగేంద్రుని ప్రసన్నం చేసుకోవడం మంచిది. ప్రసన్నం చేసుకోవాలంటే మాత్రం మంగళవారం కానీ నాగపంచమి రోజు కానీ మాత్రం కరెక్ట్ మాత్రం నాగేంద్రుడు పూజ చేయటం చాలా వరకు మంచిది. వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. జీవితాంతం చేస్తే చాలా మంచిది. ఇంకా నాగదోషం అంటే కొన్ని తరాల తరబడి ఉంటుందండి, ఏడు తరాలు కాదు పద్నాలుగు తరాలు కూడా ఉంటుంది. నాగదోషం ఉన్నవారికి సంతాన అరిష్టం ఉంటుంది, రుణ చిక్కులు ఉంటాయి, కుటుంబ చిక్కులు ఉంటాయి, ఎక్కడ పోయినా లేనిపోయిన అవంతరాలు ఉంటాయి, ఎప్పుడు గొడవలు చిక్కులు ఉంటుంది, మానసిక అశాంతి ఉంటుంది, తినే అన్నం ఒంటికి పట్టదు, ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లు ఉంటుంది, ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఇతరులు అపార్థం చేసుకుంటారు. అలాగే ప్రేమ వ్యవహారం బెలిసి కొడతాయి. అలాగే రక్త వ్యాధులు, వాత వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద దురుసు ప్రవర్తన ఉంటుంది, తొందరపాటు నిర్ణయాలు చాలా ఉంటుంది, రుణ చిక్కులు ఉంటుంది, ఇచ్చిన ధనం నిలవకపోవటం, అలాగే పెద్దలు సంపాదించిన ఆస్తి హారతి కర్పూరంగా అవ్వటం, మానసిక వేదనలు, ప్రేమ వ్యవహారంలో నష్టం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, స్త్రీ బాధలు, స్త్రీ శాపం, అలాగే గోశాపం, బ్రాహ్మణ శాపం, అలాగే గురు శాపం, అలాగే తండ్రి శాపం. ఐదు శాపాలు మంచిది కాదండి. తండ్రి శాపం వస్తే మాత్రం చాలా వరకు ఇబ్బందులు. అలాగే స్త్రీ శాపం ఉంటే మాత్రం ఎక్కడ పోయినా స్త్రీలతో బాధలు. అలాగే గోశాపం ఉంటే మహాపాపం, అంటే యోగబలం. అలాగే బ్రాహ్మణ శాపం అంటే ఇంకా చాలా పెద్దది. ఇలాంటి వారికి మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి వీరి పేరు మీద. ముఖ్యంగా మాత్రం అన్ని పాపాల కారకుడు మాత్రం వెళ్ళిపోయే వెళ్ళగొట్టే కారకుడు మాత్రం ఆ కాశీ విశ్వనాథేశ్వరుడు కాబట్టి ఖచ్చితంగా వీరి జాతకంలో మాత్రం రుద్రాభిషేకం సంవత్సరానికి శివరాత్రి ఒకరోజే ఉందని అనుకుంటారు కానీ సంవత్సరానికి పన్నెండు శివరాత్రులు కూడా వస్తాయండి. అమావాస్య ఒక ఒకరోజు ముందర వచ్చే మాస శివరాత్రిని శివరాత్రి కిందనే లెక్క వస్తుంది కాబట్టి అండి, ఏ మాసంలోనైనా సరే అమావాస్య వచ్చే ఒక రోజు ముందర మాత్రం మాస శివరాత్రి రోజు మాత్రం శివుడికి, ఆ పరమశివుడికి మాత్రం రుద్రాభిషేకం చేయించడం చాలా మంచిది. వారి మీద ఉన్న దోషాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.